Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన నలభై ఆరో భాగాన్ని వినేద్దాం. పెళ్లి వాళ్ళంతా విడిదింటికి శ్రీ వాళ్ళు కూడా వంశీతో పాటు వెళ్ళారు. తారా వాళ్ళు గీతతో పాటు గీత వాళ్ళింటికి వచ్చారు. మళ్ళీ తెల్లవారితే పెళ్లి పనులున్నాయిగా, అందుకని అందరూ సైలెంట్గా పడుకున్నారు. ఉదయం ఐదు కల్లా ఇక్కడ కవిత, విడిదింట్లో శారద అందరినీ లేపేశారు. మళ్ళీ పెళ్లి హడావిడి మొదలైంది. ఎందుకంటే ఆ రోజు నైట్ తెల్లవారుజామున ముహూర్తం. పెళ్లికి కిరణ్, శృతి, యోగేష్, లావణ్య, ప్రియ, తన భర్త నిశాంత్ వచ్చారు. అప్పుడే ఏదో పని మీద అక్కడికి వచ్చిన శ్రీ వీళ్ళని చూసి హాయ్ కిరణ్, హాయ్ యోగేష్, ఎలా ఉన్నారు అని వెళ్ళి హక్ చేసుకున్నాడు. కిరణ్, యోగేష్ బాగున్నాంరా, నువ్వు తారా మన వాళ్ళు ఎలా ఉన్నారు అని అడిగారు. అందరూ బాగున్నాంరా అని అప్పుడు చూశాడు శృతిని, లావణ్యాని, ప్రియని. నవ్వి ఎలా ఉన్నారని పలకరించారు. ముగ్గురు బాగున్నామని చెప్పారు. కిరణ్ పక్కన నిలబడ్డ అతన్ని ఎవరా అని చూస్తుంటే Sri Sri he is my husband doctor Nishant అని ప్రియ నిశాంత్ వైపుకు తిరిగి he is my doctor, he is doctor Srivastav అని పరిచయం చేసింది. నిశాంత్, శ్రీ ఇద్దరు షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నారు. రే వంశీ, ఉండేది విడిదింట్లో, మనం అక్కడికి వెళ్ళాలి, ఇక్కడ అమ్మాయి వాళ్ళు ఉన్నారు అని లావణ్యతో, ఏమి లావణ్య, మీరు నాతో పాటు విడిదింటికి వస్తారా లేక గీత వాళ్ళ దగ్గరికి వెళ్తారా అని అడిగాడు. శృతి ప్రియా వైపు చూస్తే వాళ్ళు ఇక్కడే ఉన్నా ఉందామన్నట్టుగా సైగ చేశారు. సరే అని శ్రీ మేము గీత వాళ్ళ దగ్గరికి వెళ్తాం అన్నది లావణ్య. ఓకే అని అటు ఇటు చూడగా కాంతమ్మ కనిపించింది. వెంటనే కాంతమ్మని పిలిచి, కాంతమ్మ వీళ్ళని గీత దగ్గరికి తీసుకెళ్ళు అని వీళ్ళని చూసి అందరూ అక్కడే ఉంటారు వెళ్ళండి అని. ఒక్క నిమిషం రా, చిన్న పని మీద వచ్చాను, ఇక్కడే కూర్చొని ఉండండి, టెన్ మినిట్స్లో వచ్చేస్తా అని వాళ్ళతో చెప్పి మనసులో ఈ తార ఏం చేస్తుందో ఏమో ఒకసారి వెళ్ళి చూసి వస్తా అని అనుకున్నాడు. తార వాళ్ళు ఉండే రూమ్ దగ్గరికి వచ్చి తారని చూస్తూ ఉన్నాడు. తనని ఎవరో చూస్తున్నట్టు అనిపించి తార అటు ఇటు చూస్తే తనని చూస్తున్న శ్రీ కనిపించాడు. తారని అలా చూసి తనని తానే మైమరిచిపోయి అలాగే చూస్తున్నాడు. తార ఏంటి అన్నట్టుగా కళ్ళు ఎగరేసింది. ఏం లేదు అన్నట్టుగా తలూపి సూపర్గా ఉన్నావు, బయటికి రా అని సైగ చేశాడు. కానీ తార అందరూ ఉన్నారని నేను రాను అన్నట్టుగా కళ్ళతో సైగ చేసింది. సరిపో నీ ఇష్టం అని అక్కడి నుండి వచ్చేశాడు. కిరణ్ వాళ్ళ దగ్గరికి వచ్చి పదండ్రా మనం వెళ్దామని ముగ్గురిని తీసుకుని విడిదింటికి వెళ్ళాడు. అట్టాగే డాక్టర్ బాబు అని రండమ్మా అని వీళ్ళని తీసుకుని గీత వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చింది కాంతమ్మ. శృతి లోపలికి వెళ్ళగానే హాయ్ తారా, హాయ్ అను అని పలకరించింది. ఏమే పెళ్లి కూతురా, మొత్తానికి మా ఆయనని అమాయకుని చేసి పెళ్లి చేసుకుంటున్నావు, ఇంకా భగవంతుడే కాపాడాలి మా అన్నయ్యని, నీలాంటి గయ్యాల్ని ఎలా భరిస్తాడో అని పెదవి విరిచింది. ఏంటే మీ అన్నయ్య అమాయకుడా, నోట్లో వేలు పెట్టినా కొరకలేడు, అమాయకుడంట అమాయకుడు, కొత్తిమీర కట్టేం కాదు అని మొట్టికాయ వేసింది శృతి తల మీద గీత. అబ్బా అంటూ తల రుద్దుకుంది శృతి. అందరూ గొల్లున నవ్వారు. తార అప్పుడు చూసింది ప్రియని, లావణ్యని. అప్పటి వరకు తారని చూస్తున్న వీళ్ళిద్దరూ తార చూడగానే తలదించుకున్నారు. తార వాళ్ళ దగ్గరికి వెళ్ళి హాయ్ ప్రియ, హాయ్ లావణ్య అని ఇద్దరిని హక్ చేసుకుంది. తార అలా హక్ చేసుకోగానే ఇద్దరికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తార వాళ్ళని వదిలి వాళ్ళ కళ్ళు తుడిచి, ఏంటే ఇది, మళ్ళీ ఇన్ని రోజులు కలిసామని సంతోషంగా ఉండాల్సిన టైం ఇది, ముందు నవ్వండి అన్నది.
ప్రియా, లావణ్య నవ్వి, మమ్మల్ని క్షమించుతారా, మేము నీకు చాలా ద్రోహం చేశాం, స్నేహానికి మచ్చ తెచ్చిన వాళ్ళం, మేము చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం లేదు, ఈ జన్మలో మమ్మల్ని మేము క్షమించుకోలేం, అనుక్షణం నీకు మేము చేసింది గుర్తుకు వచ్చి చాలా బాధపడుతున్నాం. చూడు ప్రియా, లావణ్య, ఇందులో మీ తప్పేం లేదు, నాకు అలా జరగాలని రాశాడు ఆ బ్రహ్మదేవుడు, అందులో మిమ్మల్ని పాత్రధారులు చేశాడంతే. ఎదుటి వాడిలోని కోపాన్ని లోపాన్ని భరించేవాడే నిజమైన స్నేహితుడు. మీ తప్పుల్ని మీరు తెలుసుకున్నారు, పశ్చాత్తాపానికి మించిన శిక్ష ఇంకోటి లేదు. జరిగిపోయిన వాటి గురించి బాధపడకండి, మీ తప్పులు మీకు అర్థమైన రోజే మీ జీవితం మారింది. అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకు చెప్పండి, నేను ఎప్పుడో మర్చిపోయాను, మీరు కూడా మర్చిపోండి అన్నది. తారా, నీది ఎంత మంచి మనసు, నీలాంటి ఫ్రెండ్ దొరకడం మా అదృష్టం అని తారని హక్ చేసుకుంది ప్రియా. స్నేహం అంటే ఎలా ఉంటుందో నిన్ను చూస్తే చాలు, స్నేహానికి అర్థం నువ్వు, నిన్ను మేము తప్పుగా అర్థం చేసుకున్నాం తార అన్నది లావణ్య. నన్ను అంతలా మునగ చెట్టు ఎక్కించకండి, నాకు దిగడం రాదు, అక్కడి నుండి పడి నాదేనా నాకేదైనా అయితే అమ్మో మా శ్రీ అన్యాయం అయిపోయాడు అయిపోడు వద్దమ్మా అని రిక్వెస్టింగ్ ఫేస్ పెట్టింది తార. భలే సందడిగా సరదాగా భలే ఉందే ఇక్కడ అన్నది ప్రియా. పెళ్లివారిల్లంటే ఇలాగే చాలా సందడిగా అంతా హడావిడిగా ఉంటుంది ప్రియా. ఈరోజు ఉదయాన్నే వంశీకి విడిదింట్లో, గీతకి ఇక్కడ మంగళ స్నానాలు చేయించారు. విడిదింట్లో వంశీ పెళ్లి కొడుకుని చేస్తే ఇక్కడ గీతని పెళ్లి కూతురుని చేశాం. విడిదింట్లో ఏం జరుగుతుందో చూద్దాం రండి. కిరణ్, యోగేష్, నిశాంత్ని తీసుకుని విడిదింటికి వచ్చాడు శ్రీ. రేయ్ వంశీ, ఎవరొచ్చారో చూడరా అన్నాడు. వంశీ అటు చూసి రేయ్ కిరణ్ అని వెళ్ళి హక్ చేసుకున్నాడు. రే పెళ్ళికొడుకా, ఇక్కడ మేము కూడా ఉన్నాం బాబు, ఎంత నీ బెస్ట్ ఫ్రెండ్ వస్తే మాత్రం చుట్టుపక్కల ఏమీ కనిపించదా అన్నాడు యోగేష్. అప్పుడు తల తిప్పి యోగేష్ని చూసి హాయ్ రా అని పలకరించి నిశాంత్ని ఎవరా అని చూస్తుంటే శ్రీ ప్రియా హస్బెండ్ అని పరిచయం చేశాడు. హాయ్ అని అతన్ని కూడా పలకరించి అందరూ సరదాగా మాట్లాడుకుంటుంటే ఒక పక్క విడిదింట్లో అంత హడావిడిగా ఉంటే ఇంతలో పెళ్ళికొడుకు వంశీకి వరుసకి పెద్దమ్మ రాగిణి వచ్చి బాగా హడావిడి చేసింది. ఏరా వంశీ, గీతని పెళ్లి కూతురుని చేశారంట కదా, ట్రైన్ ఆలస్యం అవడం వల్ల టైంకి రాలేకపోయాను, ఓసారి అటెళ్ళి పెళ్లి కూతురుని చూసొస్తా అంటూ ఏమర్రా ఎవరైనా వస్తారా నాతో అని పెళ్లి హడావిడంతా తన మీదే ఉన్నట్లుగా హడావిడి పడుతూ అడిగింది. మేమొస్తాం మేమొస్తాం వదిన, ఎంత బాగుందో పెళ్లి కూతురు, పెద్దమ్మ పద అంటూ కళ్యాణ మంటపం తీసుకున్న వైపు అడుగులేశారు ఓనీల రెపరెపల నలుగురు వయసులో ఉన్న అందమైన ముద్దుగుమ్మలు. తొందరగా తెమలండి, వెళ్ళి మళ్ళీ వచ్చేయాలి అన్నది రాగిణి. అలా మాట్లాడుతూ ఆ ముద్దుగుమ్మలతో కలిసి రాగిణి పెళ్లి కూతురు దగ్గరికి వచ్చింది. పెళ్లి కూతురు అలంకరణలో అత్యంత సుందరంగా ఉంది గీత. గ్రీన్ కలర్ చీర, పింక్ కలర్ బార్డర్తో కట్టుకున్న చీరకి మరింత వన్నె తెచ్చేలా ఉంది ఆమె అందం. చూడగానే ముచ్చట పడేలా ఉంది ఆమె అలంకరణ. రాగిణి గీత అందానికి ముచ్చట పడుతూ, ఇదిగో అమ్మాయి, నేను వంశీకి పెద్దమ్మనవుతాను, నేను కూడా నీకు వరుసకు అత్తగారినే, నాకు నచ్చాలి, లేకపోతే ఇదిగో ఈ స్నాతకం తర్వాత కాశీ ప్రయాణం ఉంది, పంపించేస్తాను మా అబ్బాయిని, ఏమనుకున్నావో అని గీత బుగ్గగిలుతూ పరిహాసమాడింది.
పెళ్ళిళ్ళేమీ చూడకపోవడమో ఏంటో కానీ ఈ కాశీ ప్రయాణం ఏంటో తెలుసుకోవాలన్న ఉత్సుకత కలిగింది గీతకి. కానీ ఆవిడని గబుక్కున అడిగే అడిగితే బాగోదని బిడియపడుతూ ఆలోచిస్తున్నంతలో, కాశీ ప్రయాణమా అంటే ఏంటి అత్తయ్య గారు, బావగారిని కాశీ పంపిస్తున్నానంటున్నారు, అలా వదిలేస్తామా మేమేమిటి? చనువుగా వరుస కలిపేసి అడిగేసింది కావ్య. ఎవరే పిల్లా నువ్వు, అప్పుడే అత్తయ్య గారంటూ వరుస కలిపేశావు, నాకు కొడుకుండాలే గాని ఇట్టే నిన్ను కోడలు చేసుకోవాలనిపిస్తుంది అన్నది రాగిణి. అమ్మో అత్తయ్య, అంత మాట అనకండి, మీకు కొడుకున్నా మా ఆయనకి మాత్రం అన్యాయం చేయలేను అంటూ ఆవిడ పక్కకు చేరి అల్లరిగా అంది కావ్య. ఓహో, నీకు పెళ్ళయిందా? మరి నీకు కాశీ ప్రయాణం అంటే తెలియలేదా పిల్ల? ధీటుగా అడిగింది రాగిణి. మాది కాస్త హడావిడిగా రిజిస్టర్ ఆఫీసులో అయిందిలే అత్తయ్య, అందుకే ఈ పద్ధతులేవి తెలియవు. ఇంతకీ కాశీ ప్రయాణం చెప్పలేదే మీరు అని గుర్తు చేసింది కావ్య. స్నాతకం అయ్యాక మీ బావగారు బాజా భజంత్రీల మధ్య వరుడు గొడుగు పట్టుకుని చేత్తో కర్ర పుచ్చుకొని కాళ్లకు పాదకులు ధరించి మెడలో పసుపు బట్టలు వేసుకుని తాను సన్యాసం స్వీకరించేందుకు కాశీయాత్రకు వెళ్తున్నానని బయలుదేరతాడు. అప్పుడు మీ తమ్ముడు అన్నయ్యో వచ్చి, అయ్యా బ్రహ్మచారి గారు, మీ కాశీ ప్రయాణం విరమించుకోండి, మా సోదరుని వివాహం చేసుకుని గృహస్థుగా దీవించండి అని చెప్పి బొట్టు పెట్టి నూతన వస్త్రాలను ఇచ్చి వెనకకి తీసుకుని వస్తాడు. తమ్ముడో అన్నయ్యో వీళ్ళు లేరనుకోండి అత్తయ్య, మరి బావగారు కాశీ వెళ్ళిపోతారా అని చిలిపిగా అడిగింది కావ్య. బావగారిని కాశీ పంపించేలా ఉన్నావే నువ్వు అంటూ వరుస తమ్ముళ్ళు కానీ వరుస అన్నయ్యలు కానీ ఆ పని కానియొచ్చు. కాశీయాత్ర మొదలైనప్పుడు కబురంపుతాం, తమ్ముణ్ణో అన్నయ్యనో పంపండి అని. ఇక వెళ్తామమ్మా, అక్కడ వరపూజ మొదలెట్టేటప్పటికీ ఇక్కడ గౌరీ పూజ చేసుకోవచ్చమ్మా అంటూ పదండర్రా, ఇంకా ఇక్కడే ఉంటే అక్కడ పూజ సమయానికి వెళ్ళలేం అంటూ లేచింది. వరపూజ అంటే ఏంటి, బావగారిని మంత్రాలతో పూజిస్తారా అన్నది కావ్య. వరపూజ అంటే ఎదుర్కోలు. కాశీయాత్ర విరమించుకొని వరుడు కళ్యాణ మండపానికి వస్తుంటే అమ్మాయి తండ్రి మేళతాళాలతో పానకం బిందెలతో కొత్త బట్టలతో ఎదురేగి స్వాగతం పలుకుతాడు. పానకం వరునికిచ్చి రుచి చూపించి తర్వాత బంధువులకందరికీ ఇస్తారు. తర్వాత అంటే అతను అందరినీ మండపానికి తీసుకెళ్తాడు కన్యాదాతగా. ఓ అవునా ఆంటీ, పెళ్లిలో బాసికాలు ఎందుకు కడతారు అన్నది అనన్య. బాసికం కట్టడంలో కూడా ఒక విశేషం ఉందమ్మా. అదేంటంటే వివాహంలో సుముహూర్తం ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. సరిగ్గా ఈ ముహూర్త సమయంలో వధువు కనుబొమ్మల స్థానాన్ని వరుడు చూడాలి. అలాగే వధువు కూడా అంతే చేయాలి. అయితే పెళ్లి సంబరంలో ఉండి అలా చూడడం మర్చిపోతారు. అందుకే అది గుర్తు ఉండేలాగా వరుడు వధువు నుదుటిన ఈ బాసికాలు కడతారు. అంజలి, మరి మెట్టెలు ఎందుకు పెడతారా ఆంటీ అని అడిగింది. కాలి బొటన వేలు పక్కనున్న వేలు స్త్రీలకు ఆయువు పట్టు ఉంటుందంట. దాని నుండి విద్యుత్ ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ వేలు నేలకు తగలడం మంచిది కాదు. అలా తగలకుండా ఉండడానికే మెట్టెలు పెట్టుకునే సాంప్రదాయం ఏర్పడిందని పండితులు అంటారు. ఇంతలో అక్కడ ఎవరో మధుర్ మధుపర్కం తయారయిందా అని అడుగుతున్నారమ్మ పంతులు గారు అని ఒక ఆవిడ వచ్చి చెప్పింది. పెద్దమ్మగారు, మధుపర్కం అంటే కాస్త వివరిస్తారా అన్నది తార. నువ్వెవరమ్మా, చూడ చక్కగా ఉన్నావు, చిదిమి దీపం పెట్టుకోవచ్చు అని తార చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరిచింది. నేను పెళ్ళికొడుక్కి చెల్లెలినవుతాను పెద్దమ్మ అన్నది తార. అయితే మా అమ్మాయివే అన్నమాట. మధుపర్కం అంటే చెబుతాను, జాగ్రత్తగా వినండి. మధు అంటే తేనె. కుమార్తెకు భర్తగా వరుని ఎంపిక తర్వాత అతను వధువు తల్లి తండ్రికి సాంప్రదాయం అనుసరించి పుత్ర సమో సమానుడవుతాడు వివాహానంతరం. మధుపర్కం అంటే తీయని పానీయం అని అర్థం. ఇంతకుముందు తేనె ఎక్కువగా ఉపయోగించేవారు. ప్రస్తుతం దీనికి బదులుగా వరునికి పంచదార రుచి చూపిస్తున్నారు. మీ అన్నయ్య పెళ్ళికొడుకు అలంకారంలో మంగళీకిత మంగళగీతికలతో వేద మంత్రములతో చక్కని వాహనమ కళ్యాణ మంటపానికి వస్తాడు. వాళ్ళందరినీ ఆహ్వానించి వధువు తండ్రి మధుపర్కము ఇస్తారు తేనెని. పెళ్ళికొడుకు మంత్రపూర్వకంగా మధుపర్కము స్వీకరిస్తాడు అని వివరించింది. మరి పెళ్లిలో సప్తపది ప్రాముఖ్యత ఏంటి పెద్దమ్మా? నీకు కూడా పెళ్ళైంది కదటే, వీటి అర్థం నీకు తెలియదంటే ఆశ్చర్యంగా ఉంది. నేటి యువతీ యువకులది ఉడుకు రక్తం. వీరి దూకుడు తత్వంతో జీవితం వేగవంతమైన కారు ప్రయాణంలా తయారైంది. ఈ ప్రయాణంలో నైతిక విలువలు కారు చక్రాల కింద పడి నలిగిపోతున్నాయి. ప్రయాణం చేయడమే కానీ డ్రైవింగ్లు, నియమాలు, నిబంధనలతో వీరికి అవసరమే లేదు. చెబుతాను వినండి. సప్తపది అంటే ఏడడుగులు. మొదటి అడుగు అన్నవృద్ధికి, రెండవ అడుగు బలవృద్ధికి, మూడవ అడుగు ధనవృద్ధికి, నాలుగో అడుగు సుఖవృద్ధికి, ఐదవ అడుగు ప్రజాపాలనకి, ఆరవ అడుగు దాంపత్య జీవితానికి, ఏడవ అడుగు సంతాన సమృద్ధికి వేస్తారు. ఈ ఏడడుగుల ఘట్టం పెళ్లి వేడుకలో చాలా ముఖ్యమైనది. అందరూ రాగిణి చెప్పింది చాలా జాగ్రత్తగా విన్నారు. చాలా మంచి విషయాలు చెప్పారాంటీ అన్నారు అందరూ. ఇంకా చాలా సాంప్రదాయాలు ఉన్నాయిరా అన్నారు రాగిణి గారు. వంశీ కాశీ ప్రయాణానికి బయలుదేరాడు. ఒక చిన్న బెల్లం ముక్కతో వచ్చి పురోహితుడు చెప్పినట్లుగా ఆ బెల్లాన్ని వంశీ గెడ్డం కింద ఉంచి, బావా నువ్వు కాశీకి వెళ్ళొద్దు బావా, నా చెల్లెల్ని ఇచ్చి నీకు పెళ్లి చేస్తాను, నేను గృహస్థుని చేస్తాను రా బావా అని బ్రతిమలాడాడు శ్రీ. నాకు నీ చెల్లెలు వద్దు, ఏమీ వద్దు, నేను పోతా కాశీకి అన్నాడు వంశీ. అదేంటి బావా అలా అంటావు, నా చెల్లెలు బంగారం, ఉట్టి అమాయకురాలు, నీ మీదే తన ప్రాణాలు పెట్టుకుని ఉంది బావా, ఇప్పుడు నువ్వు ఇలా చేయడం భావ్యమా అన్నాడు శ్రీ. ఏమో అనుకున్నా, కానీ మీ చెల్లెలు గయ్యాలది, నా వల్ల కాదు బాబు తనని భరించడం అన్నాడు వంశీ. సరేలే ఏం చేద్దాం, మీకు అంత ఇష్టం లేనప్పుడు మిమ్మల్ని బలవంత పెట్టడం మంచిది కాదుగా అన్నాడు శ్రీ. సర్లే మీరు వెళ్ళండి, మా చెల్లెల్ని చేసుకోవడానికి రెడీగా ఉన్నాడు, చాలా మంచి అబ్బాయి, మా చెల్లెలంటే చాలా ఇష్టం కూడా, అతనికే ఇచ్చి చేసేస్తాం అన్నాడు శ్రీ. ఒరే బావోయ్, నా కొంప కొల్లేరు చేయొద్దు, నీ చెల్లెల్నే చేసుకుంటా, నేను ఎక్కడికి పోను, కాశీ లేదు రామేశ్వరం లేదు, నాకు నీ చెల్లెలే ముద్దు అన్నాడు వంశీ. మరి నా చెల్లెల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటావా అన్నాడు శ్రీ. రోజు పూలతో పూజ చేస్తాను బావా.
నా చెల్లెలికి ఎటువంటి కష్టం కలిగించగా? కష్టమనే మాట దరిదాపుల్లోకి కూడా రానివ్వను అన్నాడు వంశీ. సరే అయితే రా వెళ్దాం నా చెల్లెల్ని పెళ్లి చేసుకోవడానికి అని చేయి పట్టుకుని తీసుకొచ్చాడు. కాశీ ప్రయాణం మానేసినందుకు వంశీకి జత బట్టలు పెట్టా పెట్టారు. అలాగే తన కాశీ ప్రయాణం మానించినందుకు శ్రీ కూడా వంశీ ఒక జత బట్టలిచ్చాడు. స్నాతకం అయిపోయినంద అయిపోయిందన్నారు. పెళ్లి ముహూర్తం ఇంకా రెండు గంటల్లో ఉందనగా వంశీని బ్యాండ్ మేళంతో కళ్యాణ మండపానికి తీసుకొచ్చారు. అక్కడ ప్రసాద్ గారు ఓ జత బట్టలతో సత్కరించాక మంగళ స్నానం అనే పేరుతో అతన్ని మళ్ళీ అభ్యంగన స్నానం చేయించారు. తర్వాత పట్టు పీతాంబరాలు ధరించి అతను పీటల మీద కూర్చున్నాడు. గీతని ఓ బుట్టలో కూర్చోబెట్టి తీసుకొచ్చారు. ఆమె ముఖం కనపడకుండా ఆమెకు తనకు మధ్య ఓ తెరపెట్టి పురోహితులు మంత్రాలు చదవడం మొదలుపెట్టారు. తెరని అనన్య గౌతమ్ పట్టుకున్నారు. గౌతమ్ అనన్యనే చూస్తూ పట్టుకుంటే అనన్య సిగ్గుపడుతూ పట్టుకుంది. గీతని పెళ్లి బట్టల్లో చూడాలని తహతహలాడిన వంశీకి నిరాశ ఎదురైంది. ఆమెను చూడాలని పదే పదే అనిపించసాగింది. కానీ ఏం చేయలేక అలాగే బుంగమూతి పెట్టుకుని కూర్చున్నాడు. తార గీత వెనకాలే నిలబడితే శ్రీ వెళ్ళి తార పక్కనే నిల్చున్నాడు. తార శ్రీ వైపు చూసి నవ్వింది. బావగారు మా చెల్లెల్ని చూడ్డానికి తెగ ఆరాట పడిపోతున్నట్టున్నారే, ఇందాక ఎవరో అసలు మా చెల్లిని పెళ్ళే చేసుకోమన్నారు, మరి ఇప్పుడేంటో అని ఆట పట్టించాడు శ్రీ. పోరా, నీకేం తెలుసు నా బాధ, దాన్ని చూసి ఎంతసేపు అయిందో తెలుసా అని శ్రీని చూశాడు వంశీ. శ్రీ తార వైపు చూశాడు. తమ పెళ్లి గుర్తు చేసుకున్నాడు. ఇలాంటి ఒక్క వేడుక కూడా సంతోషంగా చేయలేదు అని బాధపడుతూ తార కుడి చేతిని తన ఎడమ చేతితో పట్టుకున్నాడు. శ్రీ ఏంటిది, వదులు, అందరూ ఉన్నారు అన్నది తార. ఉంటే ఉండని, నా భార్య చేతిని నేను పట్టుకున్నాను, ఇంకెవరో చేయి కాదు కదా అన్నాడు. అబ్బా వదులు శ్రీ అన్నది. వదలను అని ఇంకొంచెం గట్టిగా పట్టుకున్నాడు. తర్వాత ప్రసాద్ గారు వంశీ కాలు కడిగి కన్యాదానం చేశారు. పంతులు గారు ఇద్దరితో జీలకర్ర బెల్లం పెట్టించారు. అంతటితో తెర తీసేశారు. అబ్బాయి, ఆ అమ్మాయికి మాంగళ్యధారణ చేయి నాయనా అని మంగళసూత్రం వంశీ చేతికిచ్చాడు పంతులు గారు. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున అని పంతులు గారు మంత్రాలు చదువుతుండగా శ్రీ తను తార మెడలో తాళి కట్టిన సిచ్యువేషన్ గుర్తు వచ్చేసరికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ రోజు తనెంత కోపంతో ఉన్నాడో, ఎలా పెళ్లి తంతు పూర్తి చేశాడో, ఎంత విరక్తితో ఉన్నాడో తలుచుకొని ఛ, నాలాంటి వాడు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు అని బాధపడుతూ తార వైపు చూశాడు. తార గీత జడ ఎత్తి పట్టుకోగా వంశీ గీత మెడలో మూడు ముళ్ళు వేసి గీత మెడ మీద గిచ్చి గీత తన వైపు చూడగానే కన్ను కొట్టి కూర్చున్నాడు. గీత కోపంగా వంశీ కూర్చున్నాక తొడపాయసం పెట్టింది. హా అని నొప్పిని ఓర్చుకుంటూ చిన్నగా అరిచాడు వంశీ. పంతులు గారు వీళ్ళిద్దరిని గమనించి, నాయనా మీరిద్దరూ ఇంకాసేపు నాకు సహకరిస్తే మిగతా తంతు పూర్తి చేస్తాను, ఏదైనా ఉంటే మీరిద్దరు తర్వాత చూసుకోండి అన్నాడు. వంశీ కోపంగా గీతను చూశాడు. ఇప్పుడు గీత కన్నుకొట్టి నవ్వింది. వంశీ కూడా నవ్వేశాడు. ఇద్దరూ అలా ఆనంద డోలికలో ఆలోచనలో ఉండగానే, బాబు హోమం చుట్టూ సప్తపది వెద్దురు లేవండి బాబు, అమ్మాయి చిటికిన వేలు పట్టుకుని ఒక్కో అడుగు వే నేను చెప్పినట్టు చెప్పు నాయనా.
పంతులు గారు అలా వాళ్ళతో ఏడడుగులు వేయిస్తూ ఒక్కో అడుగుకో అర్థం చెబుతుంటే శ్రీ తార చేతిని వదలకుండా తను కూడా మనసులో ఒక్కో అడుగు వేస్తున్నట్టు అనుకుంటూ పంతులు గారు చెప్తున్నట్టుగా మనసులో ఆ మంత్రాలను అనుకున్నాడు. అలా వాళ్ళిద్దరూ ఏడడుగులు పూర్తి చేయగానే పంతులు గారు వాళ్ళిద్దరినీ కూర్చోమని, బాబు ఇక తలంబ్రాల కార్యక్రమం మొదలు పెట్టండి అన్నాడు. ఇదిగో అమ్మాయిలు అబ్బాయిలు వినండి, మంగళ సూత్రధారణ పూర్తయిన తర్వాత తలంబ్రాల అక్షంతలు తల మీదగా ఎందుకు పోసుకుంటారు అంటే దీనినే అక్షతారోహణం అంటారు. క్షత అంటే విరుగునది, అక్షత అంటే విరగనిది, అనగా విడదీయరాని బంధం కావాలని భావం. తలన్ ప్లస్ బ్రాలు అంటే తల నుండి క్రిందికి జారునవి అని అర్థం. ఇక కానివ్వండి తలంబ్రాల జోరు అన్నది రాగిణి. తారా బ్యాచ్ గీత పక్కనే నిలబడితే శ్రీ బ్యాచ్ వంశీ పక్కన నిలబడ్డారు. తార, గీత నువ్వు పోయి మనమే మాత్రం తగ్గకూడదు అంటూ ఉంటే, రేయ్ వంశీ నువ్వు ముందు పోయి, మనం అస్సలు తగ్గకూడదు, పల్లెం నువ్వే ముందు ఖాళీ చేయాలి అంటూ ఒక పక్క కొన్ని తలంబ్రాలు తీసుకుని తార మీద వేస్తున్నాడు. తార తన మీద తలంబ్రాలు పడేసరికి తలెత్తి చూస్తే శ్రీ కొంటిగా నవ్వుతూ చూస్తున్నాడు. అలా వాళ్ళ సరదా అల్లల్ల మధ్య తలంబ్రాల జోరు హోరు ముగిసింది. అలా మన వంశీ గీతాల వివాహం అంగరంగ వైభవంగా నిర్విఘ్నంగా జరిగింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.